BODHI ప్రేక్షకులకు మరియు విద్యార్థి దశలో ఉన్న చిన్నారుల అమ్మానాన్నలకు హృదయపూర్వక నమస్సులు. ఆగస్టు 12 ఈనాడు దినపత్రికలో శ్రీ రవితేజ బొప్పూడి వారి కలం నుంచి జాలువారిన ఆ పని మీదే అన్న అంశాన్ని యథాతథంగా BODHI ప్రేక్షకుల కోసమే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రుల కోసం ప్రత్యేకించి ఈ వీడియోను యథాతథంగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ అంశాన్ని కొంతమంది అమ్మానాన్నలు చదవడం మిస్ అయి ఉంటారు. గత 39 సంవత్సరాలుగా మినర్వా విద్యాసంస్థలు నిర్వహిస్తూ విద్యారంగంలో మమేకమై అప్పటి తరాన్ని ఇప్పటి తరాన్ని చూస్తున్న నేను ఆ పని మీదే అన్న రవితేజ గారి అంశం వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది. దీని మీద మనం అందరూ కూడా ఆలోచించవలసిన అంశం ఉంది కాబట్టి కాస్త అమ్మా నాన్నలకు గాయం అయినా ఈ వీడియోని కొస వరకు కూడా వినే ప్రయత్నం చేయండి. ఇక అంశంలోకి వెళ్తే, మేడం మా పాప ఎంత చెప్పినా వినట్లేదు, రాత్రి 10:30 వరకు టీవీ చూస్తూనే ఉంటుంది, కొంచెం భయపెట్టండి అంటూ ఎల్కేజీ చదువుతున్న చిన్నారిని స్కూల్లో దింపడానికి వచ్చిన నాన్న టీచర్కి ఫిర్యాదు చేశాడు. మేడం మా అబ్బాయి హోంవర్క్ సరిగ్గా చేయట్లేదు, ఎంతసేపు ఫోన్లో వీడియో గేమ్స్ ఆడడం మీదనే ధ్యాస ఉంటుంది, కొంచెం గట్టిగా చెప్పండి, అవసరమైతే 2 తగిలించండి. ఇది 3వ తరగతి చదువుతున్న హరి మీద టీచర్కి వాళ్ళ అమ్మ ఇచ్చిన ఫిర్యాదు. ఈ ఫిర్యాదులు కల్పితాలు కావు, ప్రతిబడిలో సర్వసాధారణంగా వినిపించేవే. అయితే ఏంటి, తమ పిల్లల బాగు కోసం తల్లిదండ్రులు టీచర్లను అభ్యర్థిస్తున్నారు, అందులో తప్పేముంది అనుకుంటే పొరపాటే. పిల్లల గురించి మనం చేసే ఆ ఫిర్యాదు ద్వారా మన వ్యక్తిత్వం, జీవనశైలి, పిల్లల ఎదుగుదల పట్ల మనం ఎంత బాధ్యతతో లేదా బాధ్యతారాహిత్యంతో మెలుగుతున్నాం, ఇలా అనేక విషయాలు టీచర్లకు అర్థమవుతాయి. ఉదాహరణకి, మా పాప అదే పనిగా టీవీ చూస్తుంది అని ఫిర్యాదు చేసినప్పుడు దీనికి నేనేం చేయగలను? ఇంట్లో 8:30కే టీవీ కట్టేసి లైట్లు ఆర్పేసి అందరూ పడగదిలోకి చేరితే సరిపోతుంది కదా, ఇంతటి దానికి నేను భయపెట్టడం ఏంటి అని టీచర్ మనసులో అనుకుంటారు. అలానే ఫోన్ చూస్తూ హోంవర్క్ మీద శ్రద్ధ పెట్టడం లేదు అని చెప్పినప్పుడు ఆ ఫోను పిల్లాడి చేతికిచ్చి అలవాటు చేసింది మీరే కదా, మీరు ఫోను అందుబాటులో ఉంచుతున్నప్పుడు నేను మందలించినా ఏం ఉపయోగం అని టీచర్ అనుకుంటారు. అయితే ఇవన్నీ వారు అమ్మానాన్నలకు చెప్పరు. వాళ్ళు వెళ్ళిపోయాక తోటి టీచర్లకు చెప్పుకుని నవ్వుకుంటారు. అమ్మానాన్నలు ఏమీ అనలేక ఇంట్లో పెద్దలు మారరు కానీ మనం భయపెట్టాలంట అంటూ విసుక్కుంటారు. ఆ చిరాకు వెంటనే ఆయా పిల్లల మీదకి మడుతుంది. తల్లిదండ్రులకే వీళ్ళ మీద శ్రద్ధ లేనప్పుడు నేను మాత్రం వీళ్ళ కోసం ఎందుకు తాపత్రయపడాలి అని ఆ పిల్లలను నిర్లక్ష్యం చేస్తారు. ఫలితంగా నష్టపోయేది పిల్లలే. పిల్లల పెంపకం అన్నది ఇద్దరి బాధ్యత. ఒక చెయ్యి అమ్మా నాన్న అయితే మరో చెయ్యి ఉపాధ్యాయులు. రెండు చేతులు కలిస్తేనే పిల్లలు రత్నాల్లా వెలుగుతారు. ఇంటి దగ్గర పిల్లల అలవాట్లను సరిచేసుకోవాల్సిన బాధ్యత అమ్మా నాన్నలదే. టీవీ చూస్తున్నారు, ఫోన్లో ఆడుతున్నారు అంటే అది లేకుండా ఎలా గడపాలో పిల్లలకి మనం తెలియజేయట్లేదనే అర్థం.
మరేం చేయాలి? పిల్లలతో కలిసి ఆటలు ఆడాలి, వాళ్ళకు కథలు చదివించి వినిపించాలి. ఫోన్, టీవీల పాత్రని అమ్మా నాన్నలు తమ ప్రేమతో భర్తీ చేయాలి. అంతేకాని ఆ బాధ్యతను కూడా టీచర్ చేతిలో పెడితే అది గౌరవం అనిపించుకోదు. ఈ మాటలు ప్రతి అమ్మా నాన్నకు కూడా నొప్పి కలిగిస్తుంది. ఎందుకు అంటే ఒక ఇంజెక్షన్ చేసినా, ఒక సర్జరీ చేసినా నొప్పి కలుగుతుంది కదా. కానీ ఆ నొప్పిని భరించినప్పుడే ఆ వ్యాధి నయమవుతుంది. కాబట్టి ఈ వ్యాధిని నయం చేసుకోవాలి అంటే మనమందరూ కూడా ఆ నొప్పికి సంసిద్ధులమై ఆ సర్జరీని చేయించుకుంటే అదే అనేక అద్భుతమైన ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఆ సమస్యల్ని అమ్మా నాన్నలైన మనమే పరిష్కరిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు, మిత్రులకు పంపే ప్రయత్నం చేయండి.